నిన్న నా మీద సోషల్ మీడియాలో వచ్చిన అది నేను మళ్ళీ పార్టీలో పార్టీలోకి వెళ్తున్నానమాట అబద్ధం ఎందుకంటే ఒక్కసారి నేను డెసిజన్ చేసి భద్రాసిన అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీ అయితే అభివృద్ధి చెందుద్దని ఏదైతే నా గురువు గారు అయినా కుమలేటి శ్రీనివాసరెడ్డి గారి ద్వారా నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసి జాయిన్ అయ్యాను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో మరియు తుమ్మల నాయసలతో నా గురువైన పొంగిలేటి శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్లతో బట్ డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్ గారి ఆశీస్సులతో భద్రాచలం అభివృద్ధి చెందుద్దని ఆశతో వెళ్ళాను అదే ఆశతో ఉన్నాను తప్ప వేరేదైతే ఎటువంటి చెందదు ఇది బీఆర్ఎస్ ప్రాపకండే అని నేను చెప్తున్నాను ఖచ్చితంగా చెప్తున్నాను ఇంకా ఒక్కసారి జీవితంలో నేను తీసుకున్న టెప్పుని మళ్ళీ తీసుకొని మరి నా రాజకీయ భవిష్యత్తు ఉందా లేదని తెలియగదు తెలియదు కానీ ప్రజల ప్రజల అభివృద్ధి ప్రజల చేష్ట నాకు ఆశీస్సులే ఉన్నాయి ప్రజలు అభివృద్ధి నాకు ముఖ్యమని మీకు తెలపడానికి తెలుపుతున్నాను మీరు ఎటువంటి అపోవాసన చెప్తే నేను కాంగ్రెస్ పార్టీని కొనసాగుతున్నాను